ఐశ్వర్య అనే పిలుపు లీలగా అయినా స్పష్టంగా ఐశ్వర్యకి వినిపించింది. ఇక్కడ నాకెవరూ తెలీదే అని ఆశ్చర్యంగా అనుకుంటూ వెనక్కి తిరిగింది ఐశ్వర్య. ఆమె అలా వెనక్కు తిరగగానే, ఐషు ఎటో చూస్తావేంటే మెంటల్, నేనిక్కడున్నానే అని తిడుతూ దగ్గరకొచ్చి కూర్చుని ఉన్న ఐశ్వర్యాన్ని గట్టిగా హగ్ చేసుకుంది ఆనంది. ఆనందిని చూడగానే ఐశ్వర్య కళ్ళు ఒక్కసారిగా పెద్దగా మారిపోయాయి. పెదాలపై సన్నని నవ్వు విరిసింది. Hey Anandi, what a surprise అని ఆశ్చర్యంగా అడుగుతూనే పైకి లేచి ఆమెని గట్టిగా హగ్ చేసుకుంది ఐశ్వర్య. నువ్వా కాదా అనుకుంటూనే వచ్చానే, లక్కీగా నువ్వే ఉన్నావు, కాస్త బొద్దయ్యావు, ఏంటి సంగతి అని చాలా హ్యాపీగా అడిగింది ఆనంది. నా సంగతి పక్కన పెట్టు, కానీ ముందు నీ గురించి చెప్పు, నువ్వేంటిక్కడా, అది కూడా ఈ టైంలో అని ఆనందికి దూరం జరిగి సీట్ ఆఫర్ చేస్తూ డౌట్గా అడిగింది ఐశ్వర్య. డాక్టర్ ఆనంది మేడం ఇక్కడ అని డ్రమాటిక్గా స్టెథోస్కోప్ చూపిస్తూ చెప్పింది ఆనంది. ఓ రియల్లీ, సూపర్ యార్. ఒసే చెప్పడం మర్చిపోయాను, హీజ్ my husband Akash అని ఆకాష్ని పరిచయం చేసింది ఐశ్వర్య. నైస్, హాయ్ ఆకాష్ అని నవ్వి చొరవగా పరిచయం చేసుకుంది ఆనంది. ఆనందిని చూసి చిన్న స్మైల్ ఇచ్చి సైలెంట్ అయిపోయాడు ఆకాష్. ఇక ఐశ్వర్య ఆనంది ఇద్దరూ మాటల్లో పడిపోయారు. ఇద్దరూ కలిసి స్కూల్ డేస్ ముచ్చట్లలో మునిగిపోయారు. పెళ్లి చేసుకున్నట్టు చెప్పనే లేదు అని ఆకాష్ వంక చూస్తూ చిన్నగా అడిగింది ఆనంది. ఏదో అలా అయిపోయిందిలే అని సిగ్గుపడుతూ అంది ఐశ్వర్య. అలా ఇద్దరు హాస్పిటల్లో ఉన్న సంగతి మర్చిపోయి ముచ్చట్లో మునిగిపోయారు. అప్పటి వరకు బెంగగా ఉన్న ఐశ్వర్య ఆనంది రాకతో యాక్టివ్ అయిపోవడంతో ఐశ్వర్య ఫేస్లో కనిపిస్తున్న స్మైల్ ని అలాగే చూస్తుండిపోయాడు ఆకాష్. ఇద్దరి మాటల్లో కాలం కరిగి మార్నింగ్ అవ్వడంతో, ఓకే ఐషు, నీ మాటలతో మాయ చేసేస్తావు, టైం కూడా మర్చిపోయాను నేను, అర్జెంటుగా చేయాల్సిన సర్జరీ ఉంది ఈరోజు, మనం మళ్ళీ కలుద్దాం ఓకేనా అంటూ ఐశ్వర్య ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళిపోయింది ఆనంది. ఒంటరిగా కూర్చుని నవ్వుతున్న ఐశ్వర్య దగ్గరికి వెళ్ళి, ఐషు మనం కూడా వెళ్దామా అని చైర్లో నుండి లేస్తూ అడిగాడు ఆకాష్. శకుంతల విషయం గుర్తొచ్చి అది మరీ అని నసిగింది ఐశ్వర్య. ఆమె ఇబ్బందిని గుర్తుపట్టి, మీ అత్తని తీసుకుని మన ఇంటికి వెళ్తున్నాం ఓకేనా అని ఐశ్వర్య భుజం చుట్టూ చేయేసి చెప్పాడు ఆకాష్. ఐశ్వర్య వెంటనే ఆకాష్ని హగ్ చేసుకుని, you are the best hubby Akash అని సంతోషంగా అంది. ఆ సడన్ హగ్కి ఫ్రీజ్ అయ్యాడు ఆకాష్. ఆమె మెత్తని కురులు అతని ముఖాన్ని మృదువుగా తాకుతున్నాయి. ఆమె వెచ్చని శ్వాస ఆకాష్ వీపుకి సుత్తిమెత్తగా తగులుతుంటే ఉక్కిరిబిక్కిరైపోయాడు. ఆమె ఒంటి పరిమళానికి మత్తెక్కినట్టు అనిపించింది.
తన రెండు చేతుల్ని ఆమె నడుం మీద వేసి హత్తుకోబోయాడు. కానీ 2 సెకండ్స్కి రియలైజ్ అయిన ఐశ్వర్య ఆకాష్ నుండి దూరం జరిగి అతన్ని ఫేస్ చేయలేక ఆకాష్ ఛాతి మీద చేతులేసి దూరంగా నెట్టేసి వెనక్కి జరిగింది. ఆమెకి కూడా ఊపిరి ఆడినంత పనైంది. బిడియంతో మునిపంటుతో కింద పెదవిని కొరికేస్తూ అక్కడి నుండి పారిపోయింది. ఆకాష్ బ్లష్ అవుతూ తల దించుకుని హెయిర్ రబ్ చేసుకుంటూ ఐశ్వర్య ఊహల్లో తేలిపోతూ తన వెనకే వెళ్లాడు. ఆ తర్వాత హాస్పిటల్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుని శకుంతలని తీసుకుని హాస్పిటల్ నుండి కారులో బయలుదేరారు ఆకాష్ ఐశ్వర్య. ఐషు, నేనెక్కడికి రాను తల్లి, ఏ మొహం పెట్టుకుని మళ్ళీ నా అన్నయ్య ఇంటి గడప దాటి రావాలి అని బాధగా అడిగింది శకుంతల. అత్తా, నువ్వు ఎలాంటి సిట్యువేషన్లో ఉన్నావో నాకు తెలీదు, బట్ మన ఇంటి ఆడపడుచువి నువ్వు, అలా ఎలా వదిలేస్తాననుకుంటున్నావు అని ప్రేమగా అడిగింది ఐశ్వర్య. కన్నీళ్లతో ఐశ్వర్యాన్ని చూస్తూ బంగారం రా నువ్వు అని అంది శకుంతల. ఇప్పుడేం ఆలోచించకత్తా, కొన్నాళ్ళు హాయిగా రెస్ట్ తీసుకో, నీకు చెప్పాలి అనిపించినప్పుడే చెప్దువుగాని అని శకుంతలకి మరింత ఊరటని కలిగించేలా చెప్పింది ఐశ్వర్య. ఇంటి ముందు కారు ఆగగానే శకుంతలని జాగ్రత్తగా దిగమని చెప్పి అప్పటికే కారు దిగిన ఆకాష్ని చూసి నర్వస్గా అనిపించడంతో అతన్ని చేయి పట్టుకుంది ఐశ్వర్య. ఏం కాదు, భయపడకు అని చెప్పి కార్లో ఉన్న మెడిసిన్స్ తీసుకుని శకుంతల ఐశ్వర్యలతో కలిసి ఇంట్లోకి వెళ్లాడు ఆకాష్. అప్పటికే అందరూ హాల్లో కూర్చుని ఉండడంతో ఐశ్వర్య ఆకాష్లు ఒకరినొకరు చూసుకున్నారు. అందరి ఫేసుల్లో కంగారు స్పష్టంగా కనిపిస్తుండడంతో ఏమైందో అన్నట్టుగా సైగ చేసి అడిగింది ఐశ్వర్య. ఏమో అన్నట్టుగా భుజాలు ఎగరేసి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా ఇష్టం లేనట్లుగా డైరెక్ట్గా స్టెప్ సైడ్ వెళ్ళిపోయాడు ఆకాష్. ఆకాష్ అడుగుల సౌండ్కి తలెత్తి చూసిన చంద్రకాంత్ వెంటనే సోఫాలో నుండి లేచి, ఆకాష్, ఐశ్వర్య ఎక్కడా అని భయంగా అడిగాడు. ఆ పిలుపుకి చంద్రకాంత్ని చివాలన చూశాడు ఆకాష్. అతని చూపులో భావం అర్థం చేసుకున్న చంద్రకాంత్, అనుమానంతో అడగట్లేదు ఆకాష్, కూతురి మీద మమకారంతో అడుగుతున్నాను అని బాధగా అన్నాడు. చంద్రకాంత్ మాటలకి బాధగా డాడీ అని ప్రేమగా పిలిచింది ఐశ్వర్య. బేబీ అంటూ ఫాస్ట్గా ఐశ్వర్య దగ్గరికి వెళ్లి తనని హగ్ చేసుకున్నాడు చంద్రకాంత్. ఎప్పుడైతే ఐశ్వర్య గొంతు వినిపించిందో అప్పుడే ఐశ్వర్య వైపు తిరిగిన శేషగిరి నాయుడు దృష్టి ఐశ్వర్య పక్కనే ఉన్న తన కూతురు శకుంతల మీద పడింది. చంద్రకాంత్తో జరిగిన గొడవ తర్వాత తండ్రిని కూడా పూర్తిగా దూరం పెట్టేసింది శకుంతల. చాలా కాలం తర్వాత తండ్రిని చూసిన ఆనందంలో కళ్ళ నిండా నీటితో శేషగిరి నాయుడునే చూస్తుండిపోయింది శకుంతల. ఛ, ఇది మళ్ళీ ఎందుకొచ్చింది? ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్న ఈ ఇంటిని ఇకపై ప్రశాంతంగా ఉండనిస్తుందో లేదో అని శకుంతలను చూసి విసుక్కుంది పద్మావతి. కూతురు మీద ప్రేమ ఎక్కువగా ఉండడంతో శకుంతల అని పిలిచి పిలవనట్టుగా పిలిచాడు శేషగిరినాయుడు. తండ్రి పిలుపుకి అప్పటి వరకు అణుచుకున్న దుఃఖం కట్టలు తెంచుకోగా బోరున ఏడుస్తూ శేషగిరినాయుడిని హగ్ చేసుకుంది శకుంతల. ఐశ్వర్యాన్ని గుండెల్లో దాచుకుని తన భయాన్ని కంట్రోల్ చేసుకుంటున్న చంద్రకాంత్ శకుంతలను చూసి మొహం చిట్లించాడు. డాడీ, అత్త సిట్యుయేషన్ ఏం బాలేదు. ఇప్పుడు మీరేం అనకండి. అత్త ఇంకా ఎక్కువ బాధపడుతుంది. మెల్లగా ఏం జరిగిందో తెలుసుకుని అత్త ప్రాబ్లం సాల్వ్ చేద్దాం అని చంద్రకాంత్లో మార్పు తెలిసిన ఐశ్వర్య నిదానంగా నచ్చజెప్పింది. చంద్రకాంత్ పిలవడంతో మెట్ల దగ్గరే ఆగిపోయిన ఆకాష్ నైట్ మొత్తం టెన్షన్ వల్ల నిద్రపోకపోవడంతో నీరసంగా ఉన్న ఐశ్వర్యని చూసి, ఐషు, you need rest అని ఆర్డర్ వేస్తున్నట్టుగా చెప్పాడు. ఐశ్వర్య చిన్నగా నవ్వి, కామాక్షి, అత్తకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో అని పని మనిషికి చెప్పి ఆకాష్తో కలిసి పైకి వెళ్ళిపోయింది ఐశ్వర్య. శకుంతల, నీరసంగా కనిపిస్తున్నావు, ముందు వెళ్ళి రెస్ట్ తీసుకో అని ఆప్యాయంగా చెప్పాడు శేషగిరినాయుడు. సరే నాన్నా అని తలూపి కామాక్షి వెంట వెళ్ళిపోయింది శకుంతల. ఆకాష్ డైలీ ఆఫీస్కి వెళ్లడం, ఐశ్వర్య ఇంట్లో నెక్స్ట్ ఏం చేయాలా అనే ఆలోచనలో డేస్ గడిచిపోతున్నాయి. శకుంతల కూడా కొంచెం సెట్ అయినట్టు అనిపించింది. కానీ ఎప్పుడూ మూడీగా ఉంటూ ఎవరితో కలవకపోయేది. తన మౌనం వెనుకున్న ప్రళయం ఎంత భయంకరంగా ఉంటుందో ఎవ్వరికీ తెలీదు. ఆ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఫస్ట్ టైం ఒకరోజు ఏదో పనిలో ఉన్న పద్మావతితో, ఏం చేస్తున్నావు పద్మావతి అని మాట్లాడింది శకుంతల. ఫోన్ బ్రౌజ్ చేస్తూ కూర్చున్న పద్మావతి శకుంతల మాటలకు ఉలిక్కిపడి వెనక్కి చూసింది. నథింగ్ అని తడబడుతూ పైకి లేస్తూ చెప్పింది పద్మావతి. పద్మావతి కళ్ళల్లో భయాన్ని చూసి క్రూరంగా నవ్వుతూ తను ముందుకు వెళ్లి సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని పొగరుగా చూసింది శకుంతల. చాలా రోజుల తర్వాత శకుంతలలో పాత శకుంతల కనిపిస్తుంటే అంత ఏసీలోనూ పద్మావతి నుదుటిన చెమటలు పట్టాయి. వాహ్ పద్మావతి, ఇన్ని రోజులు నీ ఫేస్లో ఈ భయాన్ని మిస్ అయ్యాను అని నవ్వుతూ కన్నింగా చెప్పింది శకుంతల. పద్మావతికి ఏం మాట్లాడితే ఎటొస్తుందో తెలియక బిక్కుబిక్కుమంటూ శకుంతలని చూసింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.